హాయ్ అండి, అందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో చిరంజీవి గారిని ఒక మాట అనాలి అన్నా, లేదు ఆయన గురించి ఒక అంటే విమర్శ చేయాలన్నా కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ అలాంటిది. ఈవెన్ ఆయన కష్టపడి పైకొచ్చిన విధానానికి నేను కూడా చాలా మెచ్చుకుంటాను. ఆయన పైకొచ్చిన విధానం చాలా స్వయం కృషికి ఆయన ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఎంతోమందిలో ఆయన కూడా ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. బట్ తమ్ముడి పట్ల ఆయన అంటే తమ్ముడిదేమో Pawan కళ్యాణ్ గారిది కోపమైన, జాలైనా, దయైనా, ద్వేషమైనా సరే కపటం లేకుండా ఉంటుంది. Pawan కళ్యాణ్, balayya ఇద్దరు ఒకే కేటగిరీ ఆల్మోస్ట్. కానీ ఆ చిరంజీవి గారు తమ్ముడి మీద చూపించే కపట ప్రేమ నిజంగా అండి, Pawan కళ్యాణ్ని వదిలేయండి, పర్లేదు, ఆయన దారిని ఆయన చూసుకుంటాడు, మీ దారి మీరు చూసుకోండి. అంతేగాని ఇలాంటి కపట ప్రేమ ప్రేమ మాత్రం దారుణం అండి. చిరంజీవి గారు నిజంగా ఎంత దారుణం అండి. Pawan కళ్యాణ్ గారి భార్యల్ని, బిడ్డల్ని ఎంత నీచంగా మాట్లాడకూడదో అంత నీచంగా మాట్లాడించిన వ్యక్తి సాదరంగా ఆహ్వానిస్తే ఇంటికెళ్ళి ఆయన భార్య వడ్డిస్తే భోజనం చేశానని చెప్తున్నారు. కొంచెమన్నా మనస్సాక్షి అనేది ఉందా? ఇది జనాలకు కనిపించిన విషయం. మీ ఒరిజినల్ క్యారెక్టర్ నేను గమనించింది చెప్పమంటారా? ఎప్పుడైతే Pawan కళ్యాణ్ గారు అమరావతి రైతులకు మద్దతుగా వెళ్ళి ఒక పెద్ద ధర్నా చేశారు, అది జరిగిన వారానికే మీరు జగన్ తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయాన్ని సమర్థించాలని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంతకన్నా వెన్నుపోటు ఉంటుందా? తర్వాత జగన్ని ఒక డైనమిక్ లీడరు, ఆయన పట్టుదల ఇంకా ఏదో ఇంకా అవన్నీ ఎందుకులేండి, నిజాలు కానీ ఇవన్నీ మాట్లాడుకునే లాభం ఏదో పొగిడారు. ఇలా ప్రతి సందర్భంలో తమ్ముడికి వెనక నుంచి పోటు పొడుస్తూనే ఉన్నారు. కానీ మీరు ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఇంకా ప్రజారాజ్యం చెడిపోకుండా ఉండాలి అంటే ఇలా నిర్ణయాలు తీసుకోవాలని మీతో కొంచెం తమ్ముడు విభేదించాడు. కానీ అన్న పైకి వస్తూ ఉంటే తమ్ముడు ఏ రోజు అంటే తప్పుడు మార్గంలో ఆలోచించలేదు. ఇంకా చెప్పాలంటే ఆ పార్టీని నిలబెట్టడం కోసం మీతో మనస్పర్ధలు వచ్చి ఉండొచ్చు, వాగ్వాదాలు చేసి ఉండొచ్చు. కానీ Pawan కళ్యాణ్ గారు అయితే నిజమైన మనిషి అండి. నిజం ఏదైతే ఉంటుందో లోపల బయట, మనసులో మనస వాచ కర్మ అంటారు కదా, మనసులో ఏదుందో మాటలో కూడా అదే ఉండాలి. ఆ మాటకి మనము కట్టుబడి మన కర్మ అనేది ఉండాలి, అంటే మనం చేసే పనులు ఉండాలి అన్నట్లు. Pawan కళ్యాణ్ గారికి నేనైతే అభిమాని కాదండి, మళ్ళీ దాపరికం ఏం లేదు. నేను చిన్నప్పటి నుంచి చంద్రబాబు గారికి కోసం ఏ దేనికైనా సిద్ధం అనే ఒక రకం. నందమూరి వారికి వాళ్ళ యొక్క సినిమాలు చూస్తాను. నేను దాచిపెట్టుకోవడానికి ఏమీ లేదు ఇక్కడ. మళ్ళీ మీరు ఏదో కులముద్ర గిలముద్ర వేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ కులం అయితే నాది కాదు, ముందే చెప్తున్నా మళ్ళీ అది కూడా. సో చిరంజీవి గారు కొంచెం తోడబుట్టిన వాళ్ళ పట్ల కూడా మీ యొక్క తెలివితేటలు ప్రదర్శించకండి దయచేసి. బయటంతా ఉపయోగించవచ్చు తెలివితేటలు. నేను కూడా చాలా కల్మషాన్ని ఉపయోగిస్తాను. నన్ను ఎవడైనా ఏదైనా ఇది చెయ్యాలి అనుకుంటే ఒక్కసారి మైండ్లో పడితే టైం కోసం వెయిట్ చేస్తాను. అంతేగాని అవన్నీ కుటుంబంలో ఉండకూడదు. ఏదైనా ఉంటే తమ్ముడు కదా, చెంపకేసి కొట్టండి ఒక మాట ఒకేటు, అంతేగాని రెండో క్షణానికి ఉండకూడదు. ఇది ఎవరు ఎలా తీసుకున్నా వాస్తవం. కామెంట్స్ ఏమైనా చేసేది ఉంటే కొంచెం ఆలోచించుకొని చేయండి. ఎందుకంటే మీరు చేసిన విషయంలో సబ్జెక్ట్ ఉంటే నేను బ్రహ్మాండంగా ఆహ్వానిస్తాను. సబ్జెక్ట్ లేకుండా కామెంట్ చేస్తే దానికి పది రెట్లు రియాక్షన్ కూడా ఇస్తాను. అది.